నమస్కారం ఐసీ న్యూస్ దివసే మా వార్తలకు స్వాగతం నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు ఏ మాత్రం గిట్టుబాటు అవుతుంది మీకు మీ ఇంట్లో అందరూ పనులు చేస్తున్నారు కదా ముడి సరుకులు వేలు వస్తుంది

అంటే మొత్తం అందరూ కష్టపడతానండి సార్ సింగిల్ ఒకటి కాదు మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది ఏ డిజైన్స్ ఎక్కువ వస్తుంది ఒక ఆలోచన దానికి ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్ ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్ ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఇదే ఎక్కువ అవుతున్నాయండి బయట మార్కెట్ కూడా ఎక్కువ ఉంది వెరీ వెల్ దిస్ ఎక్ బెంగాల్ సార్ బట్ వీ హ్ యాక్చువల్లీ దిస్ థెక్ అది జామని కాదా జామని ఏందూపించండి సార్ జాంధాని జామదానీ ఇది ఏంటంటే సార్ ఇది సేమ్ పట్టుదాన్ని సార్ మీరు రామదని డిజైన్ రాదు సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్ ఇది నాలుగు వేలు నాలుగు ఇది అయితే పదివేల ఐదు వందలు సార్ వీళ్ళు సార్ సార్ మాది మాధవరం సార్ మనం ఎన్ని వస్తుందంగా తయారు చేస్తాం సార్ పట్టు పట్టుకు పట్టి తయారు చేస్తాను సార్ కాటన్ పైసల్ ఆ కాటన్ బైసెల్ సీకర్ పైసల్ సీ కార్టమ్బైజ్ సార్ లీగ్ బైజు సార్ జస్ కాల్ సికోసల్ లెస్ కాస్ట్ ఎన్ని సింక్ పైసల్ స్పెస్ట్ మో కాస్ట్ సార్ ఇది ఒక ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ సార్ అదే ఎంత టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్స్ ఆది డిఫరెన్స్ అంతా చేత్తది అడ్జెస్ట్ సార్ థ్యాంక్ యూ ఏంట

మేము పూర్తిగా ఆపుకోకి ప్లస్ ఐదు ఆరు స్టేట్ సప్లై చేస్తున్నాం ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు అంటే మనకి క్యాష్ కట్టి తక్కువ ఉంటాం ఒకటి ఇంత ముందు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్ మన గవర్నమెంట్ ఇచ్చినవి తప్ప ఏమి ఒక రూపాయి కూడా మనకు ఇరవై నాలుగు స్కీములు తీసేసి ఒక ఇరవై నాలుగు వేలు పెట్టారండి ఆ ఇరవై నాలుగు వేల స్కీమ్ మేము ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం ఓకే అమ్మా ఎక్కడ ఇది మదర మదనపల్లి టౌన్ లో అదే అదేమో ఊర్లో ఉండేది ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ ఎంత ఎన్ని మగ్గాలు ఉన్నాయి రెండు వేలు ఇప్పుడు కూడా ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా ఈ విధంగా రాష్ట్రంలో థర్టీ ఫైవ్ వెరైటీస్ కదా ఐ మాస్ యూ హౌ మెనీ క్లస్టర్స్ టోటలీ ఇన్ ది స్టేట్ ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి ఒక వంద ప్లేసులు ఉన్నాయా యాభై ఉన్నాయా రెండు వేలు ఉన్నాయా క్లస్టర్స్ సపరేట్ పార్క్ ఏమైనా పెడితే నేనైతే పార్కే కాదు నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎన్ టు ఎన్ చేస్తా